జాయింట్ కమిటీ బైరెడ్డిపల్లి అందరికి కలిసి నేను అధ్యక్షుడిగా ఏం చేయాలనేసి ఆయన నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ మీటింగ్ చేస్తాడో, నెక్స్ట్ వచ్చి ఎప్పుడు కమిటీ ఏర్పాటు చేసుకుంటాడో అది ఆయన నిర్ణయాలు. ఏమన్నా ఉంటే మీరు సలహాలు ఇచ్చుకోవచ్చు ఆయనకి, ఇటు కాదు అట్లా చేయండి అనేసి. స్వయ నిర్ణయాలు ఆయన ఉంటాయి. ఆయన ఎందుకంటే విన్నింగ్ అయినాడు కాబట్టి ఆయన కమిటీ వేసి ఆ కమిటీలో నేను మా కొత్త అధ్యక్షులు అక్బర్ భాయ్కి చెప్పడం ఏమంటే, ప్రతి ఒక్క సభ్యుడు మనోడే కాబట్టి అందరి నిర్ణయాలు తీసుకొని మీరు కూడా మనం ముందుకు అంటే మనం ఇంతకుముందు ఇన్ని ఏళ్ళుగా మనం జరిపినాము, ఎక్కడ కానీ మనకు రిమార్క్ లేకుండా ఎక్కడ కానీ రాజకీయాలకు అతీతంగా మనం రాజకీయాలు ఎక్కడ కానీ మనం తీసుకురాలేదు. కాబట్టి దీంట్లో రాజకీయాన్ని తేవద్దండి. మన రాజకీయాన్ని ఎప్పుడైతే ఇక్కడ కమిటీలో తెస్తామో ఆ రోజు మనం విడిపోతాం. కాబట్టి ఇది వచ్చి ఒకే కుటుంబము, మనమంతా అందరూ మెకానిక్లము కాబట్టి మన కులమే మెకానిక్ కులం. కాబట్టి ఈ కులానికి మనము సపోర్ట్ చేయాలి, అంతేగాని ఇతరులకి ఇంకోరు ఎవరు వస్తారనేసి అవంతా ఏమి ఉండదు. ఏ నిర్ణయమైనా ఇంకొచ్చి మన అక్బర్ భాయ్ అధ్యక్షుడు గారు తీసుకుంటారు. సలహాలు అయితే మన సీనియర్ మెకానిక్ ఉన్నారు, మన ఆనంద గారు, రషీద్ గారు, జాకీర్ గారు, తర్వాత వచ్చి ఆరుముఖం గారు, ప్రతి ఒక్కరు సలహా తీసుకొని ఇంకా మిగతా జరిపించే బాధ్యతలు మీకు ఈ యూనియన్ ద్వారా అందరూ ఆ గ్యారేజ్ యజమానులు ఇస్తారు. కాబట్టి మీరు ఈ బాధ్యతల్ని సక్రమంగా, అంటే 3 ఏళ్ల పాటు మనం నిర్ణయించినాము. ఈ ఓటింగ్ అయిన తర్వాత 3 ఏళ్ల పాటు ఈయన ఈ అధ్యక్షుడు దీంట్లో కొనసాగుతాడు. కాబట్టి మీకు ఏదైనా డౌట్లు సలహాలు ఉంటే సీనియర్ మెకానిక్ అడగండి, ఆయన కూడా వాళ్ళ ద్వారా చెప్పిస్తాడు. ఏమన్నా ఉంటే మన అధ్యక్షుడు అక్బర్ భాయ్ మాట్లాడతారు, మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నాపై నమ్మకంతో నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను ఓటమి గెలుపు అనేది ఇప్పుడు ఈ క్షణంతో అంతం. మేము ఇకపైన అందరం కలిసి ముందుకు వెళ్తాం. ముందు ఏ విధంగా ఉన్నిందో అదే విధంగా ఇంకా అభివృద్ధి బాటలో కొత్త ఆలోచనలతో యూనియన్ ముందుకు తీసుకుని వెళ్తాము. ఎలాంటి సొంత నిర్ణయాలు కాకుండా అందరి నిర్ణయాలను గౌరవిస్తూ, అందరి సలహాలు తీసుకుంటూ ఇకపై ముందరకు తీసుకుని వెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడే మాట్లాడాలి. మా కొత్త అధ్యక్షుడు ఎన్నికైనాడు.
కాదు, మాట్లాడాలి.
మాట్లాడు. నెక్స్ట్
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు మెకానిక్ మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, పలమనేరు మరియు బైరెడ్డిపల్లి, పొన్మాసంపల్లి, నక్కనపల్లి, రాయలపేట, పంజాని, గంగావరం మండలం సంబంధించిన టూ వీలర్ కార్మికులతో ఈరోజు ఎన్నికైతే జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల్లో ఒకటో నంబర్గా ఆనందన్న గారు, రెండో నంబర్గా నేను పోటీ చేస్తున్నాను. ఈ మెకానిక్ సంబంధించిన యూనియన్ కాబట్టి మెకానిక్ అంటేనే రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు. మన మెకానిక్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఒక్కడి కోసం 100 మంది అనే నినాదంతో మనము ఈ యూనియన్ స్థాపించడం అయితే జరిగింది. ఇప్పుడు రోడ్లు పక్కలో దుమ్ము ధూళి, ఎంతో <clears throat> దుమ్ము ధూళిలో ఉంటారు మెకానిక్లు. వాళ్ళు అనారోగ్యానికి గురవుతుంటారు. వాళ్ళు అనారోగ్యానికి గురైనప్పుడు ఒక్కడి కోసం 100 మంది, ఒక్కడి కోసం 100 మంది అనే నినాదంతో యూనియన్ స్థాపించడం అయితే జరిగింది.
అందరు పలమనేరు ప్రజలందరికీ మీడియా పూర్వకంగా అందరికీ ఒక అందరూ నమస్కరిస్తూ తెలపడం ఏమంటే, మనము గత 7 ఏళ్లుగా Palamaner two wheeler workers welfare association నడుపుతున్నాము. దీంట్లో ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా మేము వర్కర్లే మటుకుమే దీంట్లో ప్రతి ఒక్కటిను మా ఇబ్బందులు వచ్చినా, మాకు ఎవరికన్నా ఆర్థిక సహాయం ఇవ్వాలన్నా మేమే వర్కర్లు అందరూ వేసుకొని ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఈరోజు ఇంతవరకు మా ఎలక్షన్ల వరకు ఈరోజు మనం దీన్ని కొనసాగినామంటే ఏ రాజకీయానికి దీంట్లో వచ్చి ఎవరికి కానీ ఈ రాజకీయానికి సంబంధం లేదు. ఇది వచ్చి మా వర్కర్ల యూనియన్, దీంట్లో ఏ రాజకీయం ఉండదు. ఇప్పుడు కొత్తగా అంటే 7 ఏళ్ల తర్వాత 7 ఏళ్ల వరకు నేనే ప్రెసిడెంట్గా కొనసాగినాను. ఈరోజు కొత్త అధ్యక్షులుగా నియమించాలనేసి మన ఒకటో నెంబర్లో మన ఆనంద గారు, రెండో నెంబర్లో వచ్చి మన అక్బర్ గారు ఈ అధ్యక్ష పోటీలో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మన గ్యారేజ్ యజమానులు మీ మీ అంటే మీకు ఎవరైతే మీకు అనుకూలంగా ఉంటారో వాళ్లకు మీ ఓటుని వేసి వాళ్ళ అధ్యక్ష పదవిని ఎన్నుకోవాలనేసి ఈ మీడియా పూర్వకంగా కోరుకుంటున్నాను. నమస్తే.